ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున శనివారం సందర్భంగా వేకువజామునే మరి భక్తులు గోదావరి స్నానం ఆచరించి మొక్కుబళ్ళు తీసుకుని మరి దేవస్థానం వారు ఏర్పాటు చేసిన క్యూ లైన్స్లో వారు వారి అభీష్టాల మేరకు స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. వీరందరికీ కూడా శీఘ్రంగా సౌకర్యవంతంగా దర్శనం చేయడానికి నాలుగు రకాల క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా కూడా వేలాది మంది భక్తులు మరి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈరోజు కూడా మరి దేవస్థానంలో చాలా ఎక్కువగా లక్ష పైబడి జనం వచ్చే అవకాశం ఉంది. సుమారుగా ఇప్పటి వరకు కూడా అరవై వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. మరి వీరందరికీ కూడా మరి ఉచితంగా మరి ఉచిత మంచినీళ్ళు కానీ, లేదా పాలు కానీ, బిస్కెట్లు కానీ ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వీరందరికీ కూడా మరి ఉచితంగా ప్రసాదం వితరణ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు స్వామివారి యొక్క నిత్యాన్నదాన పథకంలో మరి స్వామివారి యొక్క అన్నప్రసాదం కూడా భక్తులందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్లిమిటెడ్గా ఎంతమంది భక్తులు వచ్చినా వారందరికీ కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరుగుతుందని మీ ద్వారా భక్తులందరికీ తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో ఈ రోజు శనివారం సందర్భంగా స్వామివారికి సుప్రభాత సేవ, అనంతరం శ్రీ శ్రీ వెంక స్వామివారికి అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైశ్వర హోమం, తదనంతరం స్వామివారికి ద్రవిడ వేద పారాయణ, స్వామివారికి నివేదన, నివేదనానంతరం నీరాజన మంత్ర పుష్పాలతోటి స్వామివారిని తొలిహారతితోటి ప్రారంభమై స్వామివారిని దర్శించుకోవడానికి విశేషంగా వేలాది మందిలో భక్తులు తమ తమ యొక్క తరలి రావడం జరిగింది. తమ యొక్క కోరికలు వినిపించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వాడపల్లి పుణ్యక్షేత్ర శ్రీనివాసుల స్వామి వారి పాదపద్మములకి నమస్కారములు. ఎర్రచందన స్వరూపుడిగా ఇక్కడ వెలిసి ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా వాడపల్లి పుణ్యక్షేత్రము స్వామివారిని దర్శించుటకు అశేషమైనటువంటి భక్త బృందం తరలి వస్తున్నారు నలుమూలల నుండి కూడా. అటు అనంతపురం నుండి, తమిళనాడు నుండి, తెలంగాణ నుండి, అనేక ప్రాంతాల నుంచి స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉన్నారు. అయితే ప్రతి వారం వచ్చి దర్శనం చేసుకున్నందుకు నేను భక్తులను అడిగి తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, స్వామివారిని చూడంగానే తన్మయత్వంలోకి వెళ్ళిపోతున్నారు భక్తులు. వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని అనేక మంది భక్తులు చెప్పడం జరిగింది. నేను కూడా ఎంతో కాలం నుంచి తరచూ వస్తూ ఉన్నాను, స్వామివారిని దర్శించుకుంటున్నాను. ఎంతో ఆ ఆనందం పొందుతున్నాను. నాకు తెలియనటువంటి అనుభూతి పొందుతున్నాను మానసికంగా, శారీరకంగా. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు ఇమిడి ఉన్నాడు ఆ శ్రీనివాసుడు, వైకుంఠవాసుడు. తిరుమల పుణ్యక్షేత్రంగా రేపు రెండవ పుణ్యక్షేత్రముగా సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నట్టుగా భక్తులందరూ కూడా భక్తులందరూ కూడా ఎంతో అనుభూతి పొందుతున్నారు. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించినటువంటి భక్తులందరికీ కూడా ఎంతో మేలు జరగాలని, వాళ్ళ కోరికలు నెరవేరాలని, వాళ్ళకి ఏ ఈతి బాధలు కలగకుండా ఇక్కడ ఈ పుణ్యక్షేత్రం అనేటువంటి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంతో చక్కగా సహకరిస్తున్నారు. భక్తులకి ఏ కొరత లేకుండా, ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా అన్నపానీయములు అందిస్తున్నారు. ఆర్టీసీ వారు, పోలీసు శాఖ వారు కూడా ఎంతో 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 కూడా సర్వీస్ ఇస్తున్నారు. రాత్రింబవళ్ళు కూడా భక్తులందరూ తరలి రావలసిందిగా మా వాడపల్లి పుణ్యక్షేత్ర తరపున మీకు విన్నవించుకుంటున్నాము. రండి, తరలి రండి, స్వామివారిని దర్శించండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, ఓం నమో వైకుంఠవాసాయ.